ఎక్కడి నుంచి వచ్చాయి నామాలు? భీష్ముడు చెప్పారంటే భీష్ముడు తయారు చేశాడా? ఇక్కడ దీని ఉద్దేశం ఏంటి? ఎక్కడి నుంచి వచ్చాయి ఈ నామములు? గౌణాని, గౌణాని అంటే గుణ సంబంధిని అని అర్థం. భగవంతుడు స్వతహాగా నిర్గుణుడైనప్పటికీ కూడా జగత్తుని నిర్వహించడానికై అనేక దివ్య గుణములతో వ్యక్తమవుతాడు. ఆ దివ్య గుణములను తెలియజేస్తాయి ఈ నామములు. ఒక్కొక్క నామంలో ఒక్కొక్క గుణం చెప్తుంది. గుణ సంబంధిని, గుణయోగాత్ ప్రవృత్తాని అన్నారు ఇక్కడ. అది గౌణాని అని అంటే అర్థం. అందుకే భగవంతుడి యొక్క సగుణములైనటువంటి స్వరూపములు ఈ నామములు తెలియజేస్తున్నాయి అన్నారు ఇక్కడ. ఇంకొక అర్థం ఏంటంటే గౌణము అంటే లోకంలో అప్రధానము అని అర్థం. అంటే అదంత ప్రధానం కాదు. గౌణము ముఖ్యము అని అంటే చెప్తారు. అంటే ప్రధానము అప్రధానము. అప్రధానం అంటే పెద్ద ఇంపార్టెంట్ కాదని అర్థం. కానీ యాని నామాన్ని గౌణం అంటే నామాలు పెద్ద ఇంపార్టెంట్ కాదని అర్థమా? అంటే అర్థం ఏంటంటే ఇక్కడ కేవల శబ్దమాత్రమే నామం మాత్రమే కాదయ్యా, దాని ద్వారా ప్రతిపాదింపబడే పరమాత్మ ప్రధానమని చెప్పడం దీని మరి యొక్క ఉద్దేశంగా స్వీకరించవచ్చు. మొత్తానికి ఇవి ఎక్కడి నుంచి చెప్పబడ్డాయంటే ఋషిభిహి పరిగీతాని. ఇది ముఖ్యమండి మొత్తం దీంట్లో. ఋషుల చేత గొప్పగా గానము చెయ్యబడిన నామములు. నేను చెప్పబడుతున్న 1000 నామాలు ఎక్కడివి? ఋషులు గొప్పగా గానం చేశారు. పరిగీతం అనే మాట చాలా అందమైనటువంటి మాట ఇక్కడ. పరిగీతాని, పరిగీతాని అంటే పరితః సమంతతః పరమేశ్వరాక్షానేషు తత్ర తత్ర గీతాని అన్నారు ఇక్కడ. అంటే పరమాత్మకు సంబంధించిన విషయములు దగ్గర ఋషులు గానం చేశారు వీటిని. ఎలా గానం చేస్తారండి? మోహన్ రాగం, కళ్యాణ్ రాగం. గానము గీతం అనే మాట వచ్చింది. పరిగీతం, భగవద్గీత అంటాం, భ్రమర గీతలు, గోపిక గీతలు అన్నాం. గీత శబ్దం ఎక్కడ వాడుతుంది వేదం ప్రకారంగా? ఋషులు పరిగీత అని అంటే అర్థం ఏంటంటే అనేక విధములుగా పరమాత్మ నుంచి గానం చేశారు. గానము అంటే భగవద్ అనుభూతితో పలికే శబ్దము, ఇది అర్థం. అది వాళ్ళు భగవద్ అనుభూతి పొందారు. ఆ అనుభూతిలోంచి భగవత్ శబ్దములు వాళ్ళకి వినిపించాయి. ఆ వినిపించిన దాన్ని అన్నారు. ఎవరన్నారు? ఋషులంటే ఎవరు? అది గొప్ప మాట చెప్పాడు. ఋషిభిహి అనే మాటకు అర్థం మంత్రైహి తద్దర్శిభిశ్చా పరిగీతాని అన్నాడు. మంత్రముల చేత, మంత్రద్రష్టల చేత పరిగీతము చేయబడిన నామములు అన్నారు ఇక్కడ. అంటే మంత్రములకు ఋషులని పేరుంది. అది ఋషి అనే పేరు ఎవరెవరికి ఉందో ఒకటి తెలుసుకోవాలి. మొదట ఋషి అనే పేరు పరమాత్మకు ఉన్నదండి, అది తెలుసుకో. ఋషి అంటే పరమాత్మే. ఋషి అంటే దర్శనాత్, మనం చూడలేని దాన్ని చూసేవాడు ఋషి. ఈ మామూలుగా మనం అర్థం చేసుకోవాలంటే ఈ డెఫినేషన్ దగ్గర పెట్టుకుని ఋషి మనం చూడలేని దాన్ని చూసేవాడు. అందుకే చూసేవాడు ఋషి అంటే అందరము ఋషులమే. ఒక్కొక్కడు ఒక్కొక్కడు చూస్తారు కానీ ప్రతివాడు ఋషే. కానీ నీ ఇంద్రియాలతో మనస్సుతో చూడలేని సత్యాన్ని చూసేవాడిని ఋషి అనాలి. అది తెలుసుకోవాలి ఇక్కడ. అంటే అతీంద్రియమైన ఒక సత్యం ఉంది, ఆ సత్యాన్ని తపస్సుతో ఎవడు దర్శిస్తున్నాడో వాడిని ఋషి అంటారు. ఇప్పుడు తెలిసింది కదా. అంటే మన హిందూ మతంలో పుట్టిన మనకు ఋషి శబ్దానికి అర్థం తెలియకపోతే ఎలాగా?
కనుక ఒక సత్యం ఉంది, ఇంద్రియాలకి కనబడదు, మనస్సుకు కనబడదు, బుద్ధికి ఊహకు అందదు. అలాంటి సత్యాన్ని తపస్సు చేత పక్వమై శక్తివంతమైన బుద్ధితో దర్శిస్తారు ఎవరో, వాళ్ళు ఋషులు అంటారు. వాళ్ళు దర్శించిన సత్యాలని మంత్రములు అంటారు. ఆ మంత్రాలు చెప్పే ధర్మాన్ని ఆర్ష ధర్మం అంటారు. అది మన ధర్మం, అది మన హిందూ ధర్మం. తెలిసిందా? ఋషులు చెప్పిన ధర్మమే మన ధర్మం. ఎవరైనా మిమ్మల్ని రేపు సనాతన ధర్మం అంటే ఏమిటి అంటే ఋషులు దర్శించిన ధర్మం. ఋషులు అంటే నువ్వు నేను చూడలేని దాన్ని చూసేవాడు వాళ్ళు ఋషులు. అలాంటి ఋషులు మంత్రాన్ని దర్శిస్తారు, మంత్రం పరమాత్మని దర్శిస్తుంది. కనుక ఋషులు అనగా ఎవరూ చూడలేని చూచేవారంటే ముందు భగవంతుడికే చెప్పాలి ఋషి శబ్దం. రెండవది తపస్వైన మహర్షులు, మూడవది మంత్రములు. కానీ మంత్రములకి ఋషుల్ని పేరుంది. అందుకే మంత్రై తద్దర్శిభిశ్చ అన్నారు భగవత్పాదులు వారు ఇక్కడ. మంత్రముల చేత మంత్రద్రష్టల చేత పరిగానము చెయ్యబడినటువంటి నామములే ఇప్పుడు చెప్పబడుతున్నాం. కనుక ఈ గౌణనామములు ఏవి అంటే ఋషిభి పరిగీతాని తాని, ఋషుల చేత గానము చేయబడిన ఆ నామములను వక్ష్యామి చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నావు? ఇద్దరం ఖాళీగా ఉన్నాం కనుక కాదు. భూతయే, భూతయే అంటే ఐశ్వర్యమునకై. ఇవెందుకు? ఐశ్వర్యం కోసం చెప్తున్నానయ్యా. ఐశ్వర్యం అంటే రిలేటివ్ టర్మ్. ఒక్కొక్కడు కూడా ఐశ్వర్యం, చదువు లేనివాడికి చదువే ఐశ్వర్యం, డబ్బు లేనివాడికి డబ్బు ఐశ్వర్యం, ఆరోగ్యం లేనివాడికి ఆరోగ్యం ఐశ్వర్యం. కానీ ఈ ఐశ్వర్యం ఆ ఐశ్వర్యం చెప్పడం ఎందుకు? ఐశ్వర్యమునకై ఒకటే మాట ఇక్కడ. భూతయే అనగా ఐశ్వర్యమునకై ఒకటే మాట చెప్పాడు, దానికి చెప్పబడుతున్నది అని వివరిస్తూ ఆ ఏకతత్వాన్ని విష్ణువుకు నమస్కారం చేస్తూ జ్యోతింషి విష్ణు భువనాని విష్ణు వనాని విష్ణు గిరియో విదిశశ్చ సజ్జ సముద్రాశ్చ సయేవ సర్వం యదస్తి యన్నాస్తి చ విప్రవర్యా అని విష్ణు పురాణంలోని వాక్యాన్ని చెప్పారు. జ్యోతిర్గణములు విష్ణువు, భువనములు విష్ణువు, వనములు విష్ణువు, పర్వతాలు విష్ణువు, దిక్కులు విదిక్కులు విష్ణువే, నదులు సముద్రములు ఒకటేమిటి, ఉన్నవన్నీ విష్ణువే, లేనివి కూడా విష్ణువే అన్నాడు. ఇది యదస్తి ఎన్నాస్తి, ఇది లేనివేంటండి అంటే నీకు కనబడకుండా ఉండొచ్చు అంతే కదా. అక్కడెక్కడో బృహస్పతి గ్రహం ఒకటి ఉంది, నీకు కనబడలేదు కానీ లేదనుకో. కనుక నీకు అనుభవానికి వచ్చినా రాకపోయినా రెండు విధాలు జగత్తుంది కదా. కనుక ఉన్నవి విష్ణువే, లేనివి విష్ణువే. ఈ మాట చెప్పడంలో ఉద్దేశం నువ్వు చూడలేనివి కూడా విష్ణువే. అంతేకాదు ఇవాళ ఉన్నాయి, రేపేమిటో నీకు తెలియదు కదా, భవిష్యత్తులో ఏవి రాబోతున్నాయో నీకు తెలియదు కదా. అందుకే ఇప్పుడున్నవన్నీ విష్ణువే, ఓకే, భవిష్యత్తులో అది కూడా విష్ణువే. అది ఉన్నది విష్ణువే, లేనిది విష్ణువే. ఏం మాట అండి! ఈ భావం బాగా ఎవడైతే అలవాటు చేసుకుంటాడో వాడికి భయం ఏమిటయ్యా? అంతేకాదు యముడు చెప్తున్నట్ట, ఎవడైతే సర్వత్రా విష్ణువుని దర్శిస్తూ ఉంటాడో వాడిని నా దగ్గరికి తేకండి, అది లేని వాడిని మాత్రం నా దగ్గరికి తెచ్చేయండి అన్నాడు ఇక్కడ. కానీ ఎవడు యముడి దగ్గరికి వెళ్తాడో చెప్పారుగా.